హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ నుండి అయితే స్టార్ట్ చేశాను వ్లాగ్ అనేది. ఇంకా సండే కాబట్టి ఆ రోజు కొంచెం మెల్లగానే లేసామన్నమాట. చాలా లేట్గా లేస్తాము. లేట్ అంటే 7, 7:30కి అలా లేస్తాను అనమాట. కొంచెం ఆ రోజు ఏం పనులు పెట్టుకోను, ఆ రోజు మొత్తం ఇంట్లోనే ఉంటా కాబట్టి ఇంకా నిదానంగా పనులు చేసుకోవచ్చు అని నేను కొంచెం లేట్గానే లేస్తాను. ఇంకా ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి వేసిస్తే తను తిని వెళ్ళిపోతారు. దోశలోకి అయితే పల్లీ చట్నీ అది చేశాను, తనకైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ మధ్య మేము మార్నింగ్ సండేస్ మాకు ఇక్కడ ఏంటి యోగా దగ్గర సాత్విక ఆహారం అనేది తింటూ ఉంటాం అనమాట. కానీ ఈ మధ్య వెళ్ళట్లేదు, 2 మంత్స్ నుండి కరెక్ట్గా వెళ్ళట్లేదు అనమాట. సో ఇంకా కంటిన్యూ చేయాలి. ఇంకా సంక్రాంతి హాలిడేస్ వచ్చినప్పటి నుండి మధ్య మధ్యలో డుమ్మా అవుతుందన్నమాట. వీక్లీ వన్స్ 2 టైమ్స్ అలా వెళ్తున్నాం. అందులోనూ బాబు కాలేజ్ ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం కాలేజ్కి తొందర వెళ్ళాలంటే ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ అలాంటివి కొంచెం లేట్ అయిపోతుంది. అలాగే మ్యారేజ్ సీజన్ కదా, నాకు కూడా ఇంట్లో తొందరగా వర్క్ చేసుకొని షాప్ వెళ్ళాలి కానీ లేట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నానండి నిన్న సాయంత్రమే. ఇంక ఇప్పుడు హెడ్ బాత్ చేయొచ్చు అనేసి ఇంకా హెడ్ బాత్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడ ఒక పార్సల్ అయితే ఆర్డర్ పెట్టాము. ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఇంకెప్పటి నుండో అనుకుంటున్నానండి తీసుకోవాలని. ఇదైతే ఆఫర్ ఉండేసరికి అయితే బుక్ చేసామన్నమాట. బుక్ చేసి 1 మంత్ అవుతుంది. ఇది వచ్చి కూడా 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర. కానీ నేను వీడియో షూట్ చేసి పెట్టాను, కానీ నేను ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, అందుకని మీకైతే చూపించలేదు. ఇంకా అదొక క్లిప్ అయితే ఉంది, ఇందులో అయితే యాడ్ చేశాను. ఇంకా వీడియో కూడా కొంచెం లెంతీగా ఏం లేదు కదా, సో అందుకనేసి చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేద్దామని చెప్పేసి. ఎందుకంటే ఈ మధ్య నేను వీడియోస్ ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి నాకు ఇంకా లేవన్నమాట. ఇంకా పాత వీడియోస్ కొన్ని షూట్ చేసినవి కూడా అన్నీ డిలీట్ చేశాను. బట్ ఇది ఒకటైతే ఎప్పటికైనా షేర్ చేయాలని అనుకున్నాను కాబట్టి ఇదైతే ఉంచేసానండి. కానీ ఇదైతే ఎప్పటి నుండో తీసుకోవాలి, కంపల్సరీ ఇంట్లో అయితే ఇది ఉండాలనేది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సడన్గా చూసేసరికి ఇంకా అమెజాన్లో ఆఫర్ ఉందన్నమాట. ఇంకా వెంటనే బుక్ చేద్దామని అయితే చేసేసామండి. ఇంకా మా ఆయన అయితే వద్దు ఎందుకు అవసరం లేదులే అన్నారు, కానీ ఇప్పుడు నాకు కంపల్సరీ ఇది అవసరం అనిపించి అయితే తెప్పించుకున్నానండి. చూసారా, ఇదేంటంటే వెయిట్ మిషన్ అనమాట. ఇంకా నేను ఆ మధ్య అయితే చాలా వెయిట్ పెరిగానండి. అది ఎందుకో తెలియదు కానీ సడన్గా వెయిట్ అయితే చాలా పెరిగాను. ఇంకా నాకు అప్పుడు చాలా భయం అనిపించింది, థైరాయిడ్ అలాంటివి ఉన్నా కూడా వెయిట్ పెరుగుతారని. సో అవన్నీ టెస్ట్లు అయితే చేయించాము. థైరాయిడ్, బీపీ, షుగర్ టెస్ట్ అన్ని టోటల్ టెస్ట్లు అన్నీ కూడా చేయించుకున్నాను. నీరసంగా ఉండడం ఇవన్నీ ఉన్నాయని చెప్పి. బట్ ఎందులో ఏది లేదు, అన్నీ ఓకే, నార్మలే, మంచిగానే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం ఏజ్ వస్తున్న కొద్దీ అయితే వెయిట్ అయితే పెరుగుతూ ఉంటారు కదా, అట్లా అనేసి పెరిగిందనమాట. ఇంకా నేను యోగాకి వెళ్ళి ఫుడ్ డైట్ చేసిన తర్వాత చాలా వరకు అయితే తగ్గాను. కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటే అదొక టెన్షన్ ఉండదు కదా, మనము వెయిట్ పెరుగుతున్నా కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మాకు ఇక్కడ తెలిసిన మెడికల్ షాప్ ఉందన్నమాట. మేము ఎప్పుడు కానీ మెడిసిన్కి కానీ దేనికన్నా వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు అక్కడ చెక్ చేసుకుంటాను. వెళ్ళినప్పుడల్లా ఏం చేసుకోను కానీ అప్పుడప్పుడు అనమాట. నాకు నచ్చదు. ఇంకా ఇంట్లో ఉంటే మనం ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. ఇది కామన్గా ఇప్పుడు మనకి కంపల్సరీ అవసరం కదా అని చెప్పి నాకు అనిపించి అయితే తెప్పించానండి. ఇంకా తర్వాత వచ్చేసి వంట అయితే చేసేసుకుందాం. వంట వచ్చేసి ఏంటంటే సాంబార్ చేస్తున్నాను. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేశాను. ఇంక ఇక్కడైతే మునక్కాడలు, క్యారెట్, టమాటో అవి వేసి అయితే పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా సండే రోజు సాంబార్ ఏంటి అని అనుకుంటున్నారేమో. మేము ఫ్రైడే రోజు ఆల్రెడీ చికెన్ సమ్మక్కకి చేసుకున్నాం కదా, చికెన్ అది తెచ్చుకున్నాం. ఇంకా అది తినేసాము. అది కూడా ఉందన్నమాట ఇవాళ. ఇంకా అది దాని కాంబినేషన్లో సాంబార్ అయితే బెటర్ అని చెప్పేసి సాంబార్ చేస్తున్నాను. ఇంకా సాటర్డే రోజు నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సాటర్డేది అయితే ఏం లేదనమాట. ఇంకా డైరెక్ట్ సండే రోజు వ్లాగే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ బట్టలు కూడా వేసాను, ఆరేసాను చూడండి. ఇంకా ఇక్కడ మనీ ప్లాంట్ ఉన్న దాంట్లో ఇదేదో చెట్టు వస్తుంది. ఈ కొమ్మ ఇది పీకేద్దామా అనుకున్నాను, కానీ అది చూస్తే ఏంటంటే నాకు గుంట గల్జేరాకులాగా అనిపించింది అనమాట, దాని పువ్వు అది చూస్తుంటే. సో అదేనా కాదా అని ఒక చిన్న డౌట్తో అయితే కట్ చేయలేదు. ఇంకా ఈ మనీ ప్లాంట్ అంతా చిక్కుకున్నట్టుంటే దాన్ని కొంచెం పైకి కడదామని అనుకున్నాను. తర్వాత కడతానులే అని చెప్పేసి మళ్ళీ పక్కకు వేసాను అనమాట దాన్ని. సో గుంటగల్జేరాకు మన హెయిర్కి అయితే చాలా మంచిది. సో అదేనా అని నాకు కొంచెం డౌట్ వచ్చి దాన్ని పీకేయలేదనమాట. అది అంత తొందరగా దొరకదు, బట్ నాకు డౌట్ వచ్చింది. గుంటగలగరాకు అంటే భృంగరాజ్ అంటారండి. కొందరికి గుంటగలగరాకు అంటే తెలియదు, అందుకని అలా చెప్తున్నాను అనమాట. సో అదేనేమో అనేసి అయితే కొంచెం డౌట్ వచ్చింది. అది హెయిర్కి పెట్టుకుంటే, ఆయిల్లో వేసుకొని పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎండ చూడండి ఎలా వచ్చిందో, ఫుల్ ఎండ అయితే వచ్చింది. ఇంక ఈ ఆవులు చాలా రోజులు అవుతుంది రాక. అవి ఆవులు వచ్చినాయి, వాటికి ఏం పెడదామా అని చూస్తున్నాను. ఇంట్లో అయితే అవి తినేటివి ఏవి లేవు. అంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే బియ్యము అలాంటివి పెట్టేదన్నమాట. కానీ ఈ మధ్య విన్నాను ఆవులకు బియ్యం పెట్టొద్దంట. సో మరి ఏం పెట్టాలి, అవి తినేటివి అయితే ఏం లేవు ఇంట్లో అని చెప్పేసి చూస్తున్నాను. అంతలోపే పక్కన అంకుల్ వాళ్ళైతే వాళ్ళు ఏదో పెడతాను పిలిచిండ్రు. వెళ్ళింది, తినేసింది, మిగతాది అక్కడనే వదిలేసి వచ్చిందనమాట. ఇంకా దాని కడుపు నిండిపోయినట్టుంది. ఇంకా కంప్లీట్గా తినకుండానే వచ్చేసింది. ఆవు దూడలు రెండు వచ్చాయన్నమాట. ఇంకా ఈ ఆనియన్స్ అయితే 100కి 5 కేజెస్ అయితే అమ్ముతున్నారంట. సో అవైతే తీసుకొచ్చారండి మా ఆయన. నాకేంటంటే ఇలా 100కి 5 కేజెస్ అలా ఇచ్చిన ఏంటంటే అందులో కొన్ని ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. పైకి చూడడానికి బాగున్నా కొన్ని అయితే లోపల కుళ్ళిపోతాయి. అలా ఏమన్నా అవుతాయేమో అని నాకు అనిపించింది. కానీ చూస్తే అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ ఇలా గాలికైతే పెట్టేశాను అనమాట. ఇలా బుట్టలో వేస్తే కింది అన్నీ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి దేనికి అది సపరేట్గా ఉండేలాగా కొంచెం గాలి ఈజీగా తగిలేటట్టు మనము బియ్యం బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో వేసి అయితే వేసాను అనమాట. సంచిలో వేసి అయితే పెట్టాను. అలా గాలికి కూడా తగులుతాయి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే గ్రేప్స్ అలాగే ఆరెంజెస్ కూడా తీసుకొచ్చారనమాట. అవి కొంచెం తిందామనేసి ఇంకా ఈవినింగ్ టైంలో తినేసి అలా బయటకైతే వెళ్ళే పనులు ఉన్నాయన్నమాట. సో బయటకైతే వెళ్ళాము. కొంచెం షాపింగ్ పనులు ఉండే అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇది షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుందండి. అక్కడైతే గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ కుందేళ్ళు, చిలుకలు, ఇంకేమంటారు పక్షులు, రకరకాల పక్షులు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ అమ్మడానికి. అవి చూడ్డానికి ఎంత బాగున్నాయో క్యూట్గా. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇవి తీసుకెళ్ళి పెంచుకుందామని. కుక్కలను, పిల్లులను, ఇలాంటి పక్షులను, కుందేలు ఇలాంటివి పెంచుకోవాలని అయితే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్. కానీ మనకి అంత ప్లేస్ లేదు. అందులోనూ రెంటెడ్ హౌస్, మళ్ళీ వాటికి తగ్గట్టుగా మనం మెయింటైన్ చేసి వాటి ఫుడ్ ఇదంతా కూడా చూసుకునే అంత టైం ఎవరికి ఉండదు కదా. ఎవరు బిజీగా వాళ్ళు ఉంటారు. సో అదంతా మనకు కాదు. నాకేమో ఫస్ట్ ఇష్టం ఉండదు ఇలాంటివన్నీ చేసుకోవడం, వాటిని చూసుకునే అంత. మళ్ళీ వాటికి ఏమన్నా అయినా కూడా కొంచెం భయమే అనిపిస్తుంది మన ఇంట్లో ఇలా జరగడం అని. కాబట్టి నాకైతే ఏం ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటి జంతువులను కానీ పక్షులను కానీ పెంచుకోవడము. అలాంటివి అయితే చూసి బాగున్నాయి అనిపిస్తుంది తప్ప తెచ్చుకొని పెంచుకునే అంత అయితే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. మా ఇంట్లో చిన్న బాబుకి అయితే బాగా ఇష్టం అనమాట. ఇంకా అక్కడైతే వెళ్ళి షాపింగ్ పనులు కావాల్సినవి అయితే తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చామంటే, ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పెసరట్ల కోసం నానబెడుతున్నాను. దానికి వచ్చేసి 2 గ్లాసుల పెసర్లు, అలాగే ఒక పావు గ్లాసు రేషన్ బియ్యం వేసి అందులో కొంచెం మెంతులు అయితే వేసి బాగా కడిగేసి ఒక 2-3 సార్లు కడిగేసి అయితే నానబెట్టేయాలి. నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 1 అవర్ అన్నా అలా వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత మనం పెసరట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే బాగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేశాను. అందులో కొన్ని అటుకులు కూడా వేసుకోవాలి. మార్నింగ్ అయితే కొద్దిసేపు నానబెట్టి వేస్తాను. ఇప్పుడే నానబెడితే అటుకులు బాగా మెత్తగా అయిపోతాయి. అంటే మనం గ్రైండ్ చేస్తాం కానీ కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అవుతుందేమో అనేసి నానబెట్టట్లేదు. ఇంకా ఈ అటుకులు వేయడం వల్ల మనకి పెసరట్లు మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా వస్తాయండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే కంపల్సరీ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా పెనం కతకపోతాయి. నేను దోశ పిండిలో కూడా వేస్తాను, అలాగే ఇందులో కూడా వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ముందుగానే ఇక్కడ కొన్ని అవసరం ఉన్ననైతే తీసి ఒక చిన్న గిన్నెలో పక్కన పెడుతున్నాను. మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు ఒకవేళ మర్చిపోతానేమో అనేసి ఇంక ఇక్కడే పక్కన పెడుతున్నాను. లేవగానే ఫస్ట్ కొన్ని వాటర్ పోసి కడిగి నీళ్ళు పోసి పెట్టాను అనుకోండి, కిచెన్ క్లీన్ చేసేలోపు అది నానుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్.